5-6 రోజుల నుంచి కూడా కవిత చాలా యాక్టివ్గా పార్టిసిపేట్ చేస్తూ ఉంది ప్రతి దాంట్లో కూడా. వాస్తవానికి ఈరోజు యావత్ తెలంగాణ ప్రజలు మర్చిపోని రోజు నవంబర్ 29 దీక్షా దివన్, అంటే 15 సంవత్సరాల కింద కేసీఆర్ ఒక ఉద్యమంలాగా ఈరోజే దీక్ష పూనుకున్నాడు. ఈరోజు తెలంగాణ వచ్చుడో కేసీఆర్ సచ్చుడో అంటూ నినాదం ఎత్తుకున్నాడు. యావత్ ప్రపంచానికి కేసీఆర్ ఏంటి, తెలంగాణ అంటే ఏంటి అని చూపించే ప్రయత్నం చేశాడు. సో దాని తర్వాత మనం చూసాం దాదాపు 10-15 రోజుల తర్వాత, దాదాపు 12 రోజుల దీక్ష తర్వాత కేసీఆర్ మన కేంద్ర ప్రభుత్వం, అప్పుడు ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం డిసెంబర్ 9న మనకు ప్రకటన చేసింది తెలంగాణ ఏర్పాటు కోసం. సో ఈరోజు ఉద్యమకారులకు అందరికీ కూడా జోహార్లు. తెలంగాణ వ్యాప్తంగా ఉన్నటువంటి ఉద్యమకారులు ఎవరైతే పాల్గొన్నారో అమరవీరులైనటువంటి వాళ్ళందరూ కూడా దీక్షిత దినపత్రిక తరఫు నుంచి మరియు మన తెలంగాణ టీవీ తరఫు నుంచి కూడా జోహార్లు.